Hi friends, welcome to Ma Inti ruchulu. ఇవాళ మన ఛానల్లో స్వీట్ రెసిపీ పాల తాలికల పాయసం ఈజీగా ఇంట్లో ఎలా చేసుకో చూపిస్తాను. ఆల్రెడీ మన వీడియోలో ఈ రెసిపీ ఉంది కదా అంటారు, కానీ అది మన చేతితో చేసింది. ఇది చేతి వాడకుండా ఎలా చేయాలో చూపిస్తాను. మీరు కూడా చేసి టేస్ట్ చేయండి. ముందుగా కొబ్బరి ముక్కలు తీసుకుని చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలి. అలాగే స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక కప్పు వాటర్ వేసుకుని ఒక స్పూన్ పంచదార, హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ నెయ్యి వేసి వాటర్ని బబుల్స్లో వచ్చే వరకు మరిగించుకోవాలి. మరుగుతున్న నీటిలో ఒక కప్పు వాటర్కి రెండు కప్పులు బియ్యం పిండి వేసుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా మొత్తం కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం పిండి అంతా వేసేసి ఇలా ఒకసారి కలిపేసుకోండి. ఉండలు లేకుండా బాగా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెడితే పిండి అనేది ఉక్కుతుంది. అలా ఉక్కినప్పుడే మనం తాలికలు ఎలా చేస్తే అలా వస్తాయి. ఇలా ఒకసారి మూత పెట్టేసుకోండి. చూసారా, పిండి బాగా ఉక్కిపోయింది కదా. ఒకసారి బాగా కలిపేసి ఒక ప్లేట్లో తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారిన పిండిని మన చేతికి ఆయిల్ కానీ తడిని కానీ చేసుకుంటూ కొంచెం కొంచెం కలుపుకోవాలి. సాఫ్ట్ చపాతీ పిండిలా రావాలి పిండి అనేది. అందుకే నేను పక్కన బౌల్తో వాటర్ పెట్టుకుని కొంచెం కొంచెం వాటర్ని చేతికి చేసుకుంటూ పిండి అయితే బాగా ప్రెస్ చేసుకోవాలి. చిన్న చిన్న ఉండలు కానీ ముద్దలు కానీ ఏమీ లేకుండా మన చపాతీ పిండి ఎంత సాఫ్ట్గా ఉంటుందో అంత సాఫ్ట్గా చేసుకోవాలి. చూసారా, ఈజీగా చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముద్దలు చేసుకుని ఇలా నేను చూపిస్తున్న వీడియోలో చూపిస్తున్నట్టుగా ముద్దలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ జనరేషన్లో పిల్లలకి ఇలాంటివి చేయడం అంటే అస్సలు రాదు కాబట్టి నేను చూపిస్తున్న ఈ టిప్తో చేస్తే ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఇంట్లో చేత్తో ముట్టుకునే అవసరం లేదు. పిండిని కలపడం మాత్రం చేత్తోనే కలుపుకోవాలి. ఇలా ముద్దలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో వరిపిండి కానీ లేదా మైదా పిండి కానీ వేసి మొత్తం ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా జంతికలు గొట్టంలో ఒక ప్లేట్ తీసుకోవాలి. మనం ముందుగా కలిపెట్టుకున్న పిండి ముద్దని ఇలా జంతికలు గొట్టంలో పెట్టి మనం జంతికల్లా చుట్టుకోవాలి పిండి మీద. మీరు కావాలంటే పాలలో కూడా చుట్టుకోవచ్చు, కాకపోతే పాలల్లో ఎక్కువసేపు చుట్టుకోవడం ఈజీగా ఉండదు కాబట్టి ఇలా ప్లేట్లు చుట్టేసి పిండిలో ఒకసారి పొర్లించి తీసుకుంటే మనకి ఈజీగా పాలలో వేసుకోవడానికి బాగుంటుందని ఇలా ఒకసారి వేసేసుకుని చూసారు కదా, పొడవుగా వచ్చాయి, అంతే ఒకే సైజులో ఈక్వల్గా వచ్చాయి. వీటన్నిటిని ఇలా ప్లేట్లో వేసేసి చుట్టేసుకుని మనం ప్లేట్లో పిండి వేసాం కదా, పిండిలో ఒకసారి వీటిని పొర్లించుకుంటే పిండి అంటుకోకుండా ఉంటుంది. అలాగే ఈ పాల తాలికలను కూడా ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. ఇలా కొంచెం కొంచెం పిండిని ప్రెస్ చేసుకుంటూ మనం తీసుకుని వేరే ప్లేట్లో వేసుకుంటే మనకు సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. మనకి ఎక్కడ చేతికి పిండి అంటుకోకుండా వీటిని కూడా మనం పిండిలో పొరుపుకుంటే సరిపోతుంది.
మొత్తం అన్నీ ఇలాగే చేసేసుకోవాలి. చూసారా, ఎక్కడ చిన్న చిన్న ముక్కలు అయిపోకుండా విరిగిపోకుండా చాలా సాఫ్ట్గా వచ్చాయి ఇవి. ఇప్పుడు గిన్నె పెట్టుకుని టూ స్పూన్స్ నెయ్యి వేసి టూ స్పూన్స్ జీడిపప్పుని వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగిపోయాక తీసి ప్లేట్లో వేసుకోవాలి. అలాగే బాదంని చిన్న చిన్న ముక్కలు చేసుకుని నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుంది. ఇవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక తీసి మనం ప్లేట్లో వేసుకుందాం. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి ఒకసారి ఫ్రై చేసుకుందాం. మీకు కావాలంటే ఇందులో కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. నేనైతే తినడానికి బాగుంటుందని చెప్పేసి ఇలా చిన్న చిన్న పీసెస్ చేసి ఫ్రై చేశాను. కొంచెం కలర్ మారాక ఇవి కూడా తీసి ప్లేట్లో వేసుకోండి. అదే గిన్నెలో ఒక హాఫ్ లీటర్ వరకు పాలు వేసుకోవాలి. నేనైతే ఒక ప్యాకెట్ పాలు వేసాను. వీటికి సరిపడా వాటర్ కూడా యాడ్ చేసుకుని పాలు మరిగించుకోవాలి. మనం చేసిన తాలికలన్నీ ఒక ప్లేట్లో వేసుకున్నాం కదా, మనం అలా పిండిలో వేయ పిండి వేయకపోతే వీటి ఒకటిదానికి ఒకటి అంటికి అంటుకుంటాయి కాబట్టి మనం పిండి వేసాం. ఇలా పాలు పొంగొచ్చేటప్పుడు మనం చేసుకున్న తాలికలు సగం తాలికలు ఇందులో వేసేసుకోవాలి. తాలికలు వేసాక ఒకసారి కలుపుకొని మళ్ళీ రెండోసారి కూడా పొంగొచ్చాక ఒకసారి కలిపి మిగతా తాలికలను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవన్నీ వేసాక ఒకసారి కలుపుకోవాలి. మరీ ఎక్కువసేపు కలపకూడదు, అలా అని కలపకుండా వదిలేయకూడదు. ఎక్కువ మంటమే పెట్టకుండా మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. మాడిందంటే టేస్ట్ పోతుంది. ఇదంతా బాగా ఉడికిపోయాక ఒక కప్పు బెల్లం అయితే వేసుకుంటున్నాను. నాకు బెల్లం అయితే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం పడింది. బెల్లం అంతా కరిగిపోయాక ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుంటే టేస్టీగా ఉండే పాల తాలికల పాయసం రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అలాగే మా ఇంటి ఛానల్ని మా ఇంటి రుచుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా పాల తాలికలో వేసుకుని కలిపేసుకోవాలి. చూసారా ఎంత టేస్టీగా ఉంటుందంటే, మీరు కూడా ట్రై చేసి చూస్తే నాకు చెప్పండి. ఇలాంటి వీడియోస్ మీకు ఎన్నో ఏమైనా కావాలంటే నాకు కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీరు ఒకసారి తిన్నారంటే వదలరు, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా బౌల్లో వేసి సర్వ్ చేసుకుంటే ఈజీగా చేతికి అంటుకోకుండా చేసుకుని పాల తాలికల పాయసం రెడీ అయిపోయింది. ఇది ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశికి కంపల్సరీ అందరూ చేసుకుంటారండి. మీరు కూడా ఈ టిప్ ఉపయోగించి చేసుకుని ఎలా వచ్చింది నాకు కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మనం వెనక్కి తీసుకున్న డ్రై ఫ్రూట్స్ ఇలా గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది.
యూట్యూబ్ ఛానల్లో మా ఇంటి రుచులు ఛానల్ని సెర్చ్ చేయండి. ఛానల్ మీద క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. ఆ బటన్ ప్రెస్ చేస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ అవుతుంది. పక్కన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు నేను పెట్టే ప్రతి పోస్ట్ కూడా మీకు వస్తుంది. అలాగే ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని ఫాలో చేయండి. లైక్స్ కంపల్సరీగా ఇవ్వండి. లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు మా ఇంటి రుచులు. Thanks for watching.